కోల్కతాలోని మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం, దారుణ హత్యను నిరసిస్తూ శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జూనియర్ డాక్టర్లు, మెడికోలు గలమెత్తారు. ప్రాణాలను రక్షించే వైద్యులను రక్షించాలని, డాక్టర్లకు రక్షణ కల్పించాలని నినాదాలు చేస్తూ మెడికల్ కాలేజ్ నుండి కోర్టు చౌరస్తా వరకు ర్యాలీగా తరలివచ్చి కోర్టు చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు మాట్లాడారు.
కలకత్తాలో మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారం, దారుణ హత్యను నిరసిస్తూ శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో జూనియర్ డాక్టర్లు, మెడికోలు గలమెత్తారు. ప్రాణాలను రక్షించే వైద్యులను రక్షించాలని, డాక్టర్లకు రక్షణ కల్పించాలని నినాదాలు చేస్తూ మెడికల్ కాలేజ్ నుండి కోర్టు చౌరస్తా వరకు ర్యాలీగా తరలివచ్చి కోర్టు చౌరస్తా వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జూనియర్ డాక్టర్లు మాట్లాడుతూ వైద్యులు పనిచేసే ఆసుపత్రుల వద్ద రక్షణ కల్పించాలని అన్నారు. మహిళలపై అత్యాచారాలు ఆపండి, ఎనఫ్ is enough అంటూ నినాదాలు చేశారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై పౌర సమాజం స్పందించాలని, మౌనంగా ఉంటే మరిన్ని దారుణాలు జరుగుతాయని మహిళా వైద్యులు అన్నారు. మెడికల్ కాలేజీల సంఖ్య పెంచడం కాదు, రక్షణ పెంచాలని వారు నినదించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో జూనియర్ డాక్టర్లు, మెడికల్ కాలేజ్ విద్యార్థులు, నర్సింగ్ స్టాఫ్, స్థానిక వైద్యులు పాల్గొన్నారు.
అయితే ఈరోజు మన నిరసనలో భాగంగా మనం ఐఎంఏ డాక్టర్స్ ఈరోజు ఆరు గంటల నుంచి రేపు ఆరు గంటల వరకు అత్యవసర వైద్య సేవలు తప్ప మినహాయించి మిగతా సర్వీసెస్ అన్ని బంద్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో తొమ్మిది నుంచి పది గంటల వరకు ఓపీ సేవలు కానీ ఎలక్టివ్ సర్వీస్.
We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
నమస్కారం అందరికీ. నా పేరు doctor Giridhar, Telangana Teaching Government Doctors Association Nalgonda, Suryapet, Jangaon వైద్య కళాశాలలకి జోనల్ సెక్రటరీ. నేను నేను ఇక్కడ సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తా ఉన్నాను. ప్రపంచంలో ఒక అత్యంత ఘోరమైన పని, ఒక నీచమైన పని ఏది పరిగణిస్తారంటే, ఒక స్త్రీకి ఒక స్త్రీకి గౌరవం దక్కనప్పుడు అది అత్యంత నీచమైన ఒక భారత ఒక దేశంగా మనం పరిగణించాల్సి వస్తుంది. మన మీద ఇంకొక దేశం వచ్చి అటాక్ చేసినా కూడా ఇంత పరిస్థితి రాదేమో, కానీ మన దేశంలో మన స్త్రీని ఇట్లా ఇంత నీచాతి నీచంగా రేప్ చేసి మర్డర్ చేసిన తర్వాత కూడా ఇంతవరకు ఇంతవరకు తొమ్మిది రోజులు అయినప్పటికీ కూడా చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా చాలా దురదృష్టకరం. ఇట్లాంటి దురదృష్టకరం ఇంకొక ఏ దేశంలో కూడా రాకూడదు. మరి ఈ భారతదేశంలోనైతే ఏదైతే మనం అనుకుంటామో అత్యంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీ అనేది మాకైతే చాలా అనుమానాలు వస్తున్నాయి. ఇది డెమోక్రటిక్ కాదు, ఇది డెవిల్ కంట్రీ లాగా మారుతా ఉందని మేము హెచ్చరిస్తా ఉన్నాం ఈ మా సూర్యాపేట ప్రభుత్వ ఆసుపత్రి నుంచి. ఇంతటి ఘోరాన్ని ఇంకొక వేరే ఇంకొక అమ్మాయికి కానీ ఇంకొక ఉమెన్కి కానీ మన భారతదేశంలో జరగకుండా అత్యంత త్వరగా కేంద్ర ప్రభుత్వాన్ని మేము సూర్యాపేట జనరల్ హాస్పిటల్ నుంచి నిలదీస్తా ఉన్నాము. మీరు దయచేసి అతి త్వరలో ఒక ఆర్డినెన్స్ కానీ ఒక ఒక చట్టం కానీ తొందరగా మీరు రిలీజ్ చేసి మాలాంటి యువకులని యువతులని గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రశాంతంగా పనిచేసి పేదలకు వైద్యం చేసే విధంగా మమ్మల్ని ప్రోత్సహించి.
చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం? నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయతత్వం, నరజాతి నరజాతి చరిత్ర మొత్తం దరిద్రుల్ని కాల్చుకు తినటం, బలవంతులు బలహీనులని బానిసలుగా చేయటం, ఇవే ఇప్పుడు జరుగుతుంది. కాకపోతే అప్పుడు ప్రజా భూస్వాముల వల్ల జరిగితే ఇప్పుడు రాజకీయ నాయకుల వల్ల జరుగుతుంది. ఇప్పుడు కలకత్తాలో జరిగిన ఘటన చెప్పడానికి నాకు సిగ్గుగా ఉన్నా సిగ్గు విడిచి మీ అందరికీ చెప్తున్నాను. మీ ద్వారా ఈ సమాజం అంతా కూడా ఒకసారి తలుచుకొని ఇది జరగటం మంచా చెడా అని ఆలోచించుకోవాలి. ఒక డ్యూటీ డాక్టర్ గారిని డ్యూటీ చేస్తున్న టైంలో అర్ధరాత్రి వారిని ఒక ఇరవై ముప్పై మంది గూండాలు గ్యాంగ్ రేప్ చేశారు. అంటే డ్యూటీ డాక్టర్ గారు దేవాలయంగా భావించే వారి ఇల్లులాగా భావించే హాస్పిటల్లోనే గ్యాంగ్ రేప్ చేసి, ఆ గ్యాంగ్ రేప్ కూడా ఎట్లా చేశారంటే వాళ్ళ ఆ తన రెండు కాళ్ళు ఒక గీతలాగా వచ్చినాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి, ఒళ్ళంతా రక్తమైంది, కళ్ళ గుడ్లలోకి ఒత్తి చంపేశారు. అంటే దీని అర్థం ఏంటంటే సమాజంలో రాక్షసులు పెరిగిపోతున్నారు. ఈ రాక్షసులకి వెన్నుదన్నుగా రాజకీయ నాయకులు ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేకుండా చెప్తున్నారు. ఆ హత్య జరిగిన గంట సేపటికి తూతూ మంత్రంగా ఎవరో ఒకళ్ళని వీరే హంతకుడు అని చెప్పి ఆ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ.
ఒక మహిళా వైద్యురాలి పైన జరిగిన అమానుష దాడికి మేము నిరసనగా ఈరోజు ఇక్కడ అందరం కలవడం జరిగింది. దీనికి ఐఎంఏ పిలుపునిచ్చి అందరము ర్యాలీ తీయడం కూడా ఉంది. ఇప్పుడు ఈ సంఘటన అన్నది ప్రతి మహిళని, భారతదేశంలోని ప్రతి మహిళని మేల్కొల్పేలాగా ఉంది. అసలు భారతదేశంలో మాకు రక్షణ ఉందా లేదా అన్నది మాకు ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. ఒక వైద్య వైద్య వైద్యుడికి why hospital అన్నది ఒక దేవాలయం లాగా, అక్కడే మాకు రక్షణ లేకపోతే ఇంకెక్కడ భారతదేశంలో మేము అసలు తిరగగలమా లేదా అన్నది మాకు అగమ్య గోచరంగా ఉన్నది. ఇంత అమానుష దాడికి పాల్పడిన వాడిని తప్పనిసరిగా మీరు శిక్షించాలని మా మేము గవర్నమెంట్ దానికి సంబంధించిన అన్ని చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఒక వైద్యురాలిపై, డ్యూటీలో ఉన్న వైద్యురాలు, ఆ వైద్యురాలిపై జరిగిన దీనికి ప్రతి ఒక్కళ్ళు స్పందించి, ఒక డాక్టర్సే కాదు ప్రతి మహిళ కూడా స్పందించి దీని మీద మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడ పోరాడాలని అనుకుంటున్నాము. మా మా ఐఎంఏ ఇచ్చిన పిలుపు మేరకు మేము ఈ రోజు ర్యాలీను, ధర్నాను నిర్వహిస్తున్నాము. మా ఐఎంఏ ఏ కార్యాచరణ పాటించినా జస్టిస్ జరిగే వరకు మేమందరం పోరాడతామని తెలుపుతున్నాం.